ఒక కేంద్ర హోంమంత్రి వచ్చారు ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి కూర్చున్నారు దాని పక్క వచ్చి ఒక ఉప ముఖ్యమంత్రి ఉన్నారు ఆ పక్కన వచ్చి ఒక కేంద్ర సహాయ మంత్రులు ఉన్నారు అందరూ ఉండి ఏం మాట్లాడలేదని పేపర్లో ఏమొచ్చిందండి మాజీ ముఖ్యమంత్రి సొంత బిల్డింగ్లు ఎన్నో ఉన్నాయి ఆయన ఎన్ని ఎకరాలు లేకొట్టుకున్నాడు ఆయన రోజు ఏం భోజనం చేస్తాడు ఈ పక్కన వచ్చి ఇది ఇదా ఇవ్వండి డిస్కషన్లు ఏదైనా ఒక పెద్దలు వచ్చి ఇద్దరు కలిసారంటే దాని మీద రాష్ట్రానికో రా రాష్ట్రానికో దేశానికో ఒక సంప్రదించి ఒక మంచి కార్యక్రమం ఏమి వస్తుందా దాని నుంచి ఏది జరుగుతుందా అని చూస్తుంటాం అది మానేసి ఆ ఇంటికి వచ్చి ఎన్ని బాత్రూమ్లు ఉన్నాయి ఎన్ని బెడ్రూమ్లు ఉన్నాయి ఇదా అండి డిస్కషను దాన్ని వచ్చి పత్రికల్లో వచ్చి ప్రధాన అంశాలు లేదు ఇదా అండి ఇది ఇదా చెప్పండి ఇంకోట అడిగారు మీరు రుచికొండ బవనం అని రుచికొండ బవనం అని చెప్పి ఆరో చెప్పాను ప్రస్తుత బవనం ఎస్ ఐదు వందల కోట్లు కట్టి ప్రవనం ఇచ్చారు ఉంది ఖర్చు పెట్టేస్త ఇప్పటికీ ఒప్పుకుంటాం కదా అందులో ఏదైనా అవతలగా తిరిగితే చూసుకోండి ఏంటి తప్పేంటి త ఏంటి తప్పు చెప్పండి నాకు అర్థం ఇప్పుడు నూట డెబ్బై ఇవాళ ఇవాళ పేపర్లో చూశాను నేను సిఎన్బిపి పేపర్కి వచ్చి రెండు కోట్ల రూపాయలు ఇచ్చారు ఆయన తి రేపు ఇంకా కాఫీ తాగుతున్నారు లేకపోతే ఇంకో దానికి ఎంతో ఇచ్చారు దానికి తాగుతున్నారు గత ప్రభుత్వాలు కూడా ఇచ్చారు తాగుతున్నారు అది రాష్ట్రాన్ని పబ్లిసిటీ అనేది మీ ఉద్దేశం ప్రజలు వచ్చి సామాన్య ప్రజలు అనుకుంటారు ఇదేంటి దోబరా ఖర్చు అని వాళ్ళు అనుకుంటారు ప్రభుత్వాలు ఉద్దేశాలు వేరు లక్ష్యాలు వేరు పల్లకి ఆలోచన విధానాలు వేరు అది వాస్తవం కదా అంతే దాని గురించి వచ్చి దాని గురించి డిన్నర్ మీటింగు డిన్నర్లో కుడిపక్కడి కూర్చొని ఎడంపెక్కి కూర్చొని ఉత్తరా నీళ్ళు దక్షిణ నీళ్ళు వీరిద్దరు ఇవన్నీ దానికి ఇంటికి ఎన్ని గదులు ఉన్నాయి ఎన్ని బెడ్రూమ్లు ఉన్నాయి ఇవే ఇవ్వ డిస్కషన్ ఏ కర్మ వచ్చిందండి చెప్పండి ఇంకోటి అడగండి అందుకడి అనౌన్స్మెంట్ ఉందా లేదండి ఎందుకు అంత రాజకీయ పార్టీలు ఆ పార్టీ ఆలోచన ప్రకారము వాళ్ళ తాలూకా దీని ప్రకారము ఆలోచన చేసుకుని చేస్తుంటాయి రాష్ట్రం వచ్చి ఒక యూనిట్ కదా రాష్ట్రం మా తమిళనాడును తీర్చి ఇక్కడితేనే వరుస వాళ్ళు తీసుకొచ్చి ఎక్కడో పెళ్లి తప్పు కానీ రాష్ట్రం ఒక యూనిట్ కాదా ఇప్పుడు మన ఏ జిల్లా వాళ్ళు ఇప్పుడు మన మన దగ్గర ఉన్న కాదండి మన దగ్గర మన దగ్గర ఉన్న కొంతమంది ఒకరిద్దరు ఎమ్మెల్యేలు ఉన్నారు వాళ్ళు ఏజెలవాళ్ళు వాళ్ళు ఏజ్ వాళ్ళు ఎంపీలు ఎమ్మెల్యేలు ఏజీల వాళ్ళు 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 ఓటెక్క మా తాలూకా పుట్టిన తేదీలు లెక్క ఎక్కడ ఉన్నాయి అది వాళ్ళ నీళ్ళు ఎక్కడ ఉంది వాకి ఎక్కడ ఉన్నాయి ఎక్కడ ఉన్నాయి వందల కిలోమీటర్లు ఉన్నాయి ఏమీ సార్ నువ్వే ఒకసారి ఆలోచించుకొని మాట్లాడే అడిగితే బాగుంటుంది వస్తున్నావు అది అందుకే మనం నువ్వు అడిగేకప్పుడు చెప్పాను వాళ్ళ ఉద్దేశం ఆశ్రమించే యూనిట్ మరి మా ఉద్దేశం కాదా ఏదమ్మా చిన్నసీనేటి అప్పు చెప్పు తప్పే ఉంది అంటే బాధ్యత లేదు నాకు అర్థం అవుతుంది బాధ్యత లేదు ఉంటుంది ఉంటాయి తప్పే ఉంది మరి మరి అనకాపల్లిలో ఎంపీగా మరి ఎవరు ఏం పేరు ఎం పేరు అక్కడ ఎవరు లేడా పార్టీకి చెప్పు తిరిగి వస్తున్నాను నువ్వు ఒప్పుకుంటూ ఒప్పుకుంటాను నువ్వు నువ్వు చెప్పు నువ్వు నువ్వు అంతే అయిపోయి ఇంక దాని దానికి మాట ఎందుకు అలాగా ఏంటి రేపు రేపు తెలుసా ఇప్పుడు ఆమోదిస్తారు అనేది రేపు తెలుస్తుంది రేపు రా ఆమోదించడం అనేది ఎన్ని లేని తో తెలుస్తుంది ఖండించేయడానికి తీసేయడం ఏంటి ఇది ఖండించేయడానికి తీసేయడం ఏంటి ఇది నువ్వు అడిగే ఖచ్చితానికి అది మీ క్లారిటీ లేదు నా క్లారిటీ ఉంది సార్ ఇదిగో ఒక విషయాన్ని మీరు గుర్తుంచుకోండి రాజకీయ పార్టీలు వాళ్ళు వాళ్ళ సిద్ధాంతాలు వాళ్ళ ఆలోచనలు వాళ్ళ విధానాలకు ఉంటాయి అయినప్పుడు అడగాలి తప్ప రేపు అడిగితే అప్పుడు చెప్తాడు రేపు నువ్వు రేపు ఉద్యోగం ఉండడానికి గ్యారెంటీ ఉంది నీకు ఎవరు చెప్తాడు చెప్పు